Hi అండి, welcome back to my channel SK trends and vlogs. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. గుత్తి వంకాయ మసాలా కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాం. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని 2 టేబుల్ స్పూన్స్ పల్లీలు ఫ్రై చేసుకోవాలి. వీటన్నింటినీ లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవడం వల్ల గ్రేవీ టేస్ట్ సూపర్ ఉంటుంది. ఫ్రై అవ్వగానే సపరేట్ ప్లేట్లోకి తీసుకోండి. అదే ప్యాన్లో 1 ఇంచ్ దాల్చిన చెక్క, 7-8 వరకు లవంగాలు, కొద్దిగా ఎండు కొబ్బరి ముక్కలు, కారాన్ని బట్టి ఎండుమిర్చి వేసుకుని లో ఫ్లేమ్లో చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అవ్వగానే సపరేట్ ప్లేట్లోకి తీసుకోండి. అదే ప్యాన్లో 1 స్పూన్ గసగసాలు, 2 స్పూన్స్ ధనియాల పొడి, ఈ ప్లేస్లో ధనియాలు కూడా తీసుకోవచ్చు. వీటిని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుని పక్కన ఉంచుకోవాలి. ఇవన్నీ చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని బ్లెండ్ చేసుకోవాలి. ఇందులో కొద్దిగా వాటర్ పోసుకుని థిక్ పేస్ట్లా చేసుకోవాలి. ఈ పేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని బ్లెండ్ చేసుకున్నాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయల్లో ఈ పేస్ట్ని స్టఫ్ చేసుకోవాలి. వంకాయల్ని ఈ విధంగా కట్ చేసుకుని అందులో స్టఫ్ చేసుకోవాలి. వీటిని పౌడర్లా కావాలనుకుంటే పౌడర్లా, పేస్ట్లా కావాలనుకుంటే పేస్ట్లా, ఎలా అంటే అలా చేసుకోవచ్చు. వంకాయలన్నీ ఈ విధంగా స్టఫ్ చేసుకుని పక్కన ఉంచుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి అందులో 2 గరిటెల ఆయిల్ వేసుకుని వేడైన తర్వాత 1 స్పూన్ జీలకర్ర వేసుకుని ఫ్రై అయిన తర్వాత ముందుగా స్టఫ్ చేసి పెట్టుకున్న వంకాయలు ఒక్కొక్కటిగా ఈ ఆయిల్లో వేసుకోవాలి. ఈ వంకాయలు ఫ్రై అయ్యేంత వరకు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఈ కడాయి పైన మూత పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ వంకాయల్ని ఫ్రై చేసుకోవాలి. వంకాయలు ఈ విధంగా ఫ్రై అవ్వగానే ఇందులో ముందుగా మిగిలిన పేస్ట్, హాఫ్ స్పూన్ పసుపు, టేస్ట్ని బట్టి కారం వేసుకుని అన్నీ కలిసేలా కలుపుకోండి. కడాయి పైన మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఈ గ్రేవీలో నుంచి ఆయిల్ సపరేట్ అవ్వగానే ఇందులో ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చింతపండు రసం వేసుకోవాలి. ఈ గ్రేవీకి మీడియం లెమన్ సైజ్ అంత చింతపండు అయితే సరిపోతుంది. చింతపండు రసం గ్రేవీ కలిసేలా కలుపుకోండి. మూత పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ కర్రీలో నుంచి ఆయిల్ సపరేట్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ సపరేట్ అయితే కర్రీ రెడీ అయిపోయినట్టే. ఫైనల్గా కొత్తిమీర కరివేపాకు చల్లుకుని సర్వ్ చేసుకోవడమే. ఈ కర్రీ చపాతీస్, రైస్, రోటీస్ ఎందులోకైనా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching.